Brahmins Officials and Professionals Welfare Association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహానగరంలోని బ్రాహ్మణ మహాసమ్మేళనానికి యావత్ బ్రాహ్మణులు తరలిరండి. డిసెంబర్ నెలలో రవీంద్ర భారతి వేదికగా జరగబోతున్న బ్రాహ్మణ మహాసమ్మేళనంకు అందరూ ఆహ్వానితులే. వివరాల కోసం 9866797729 లేదా 9959502301 సంప్రదించగలరు.
బ్రాహ్మణత్వం అంటే ఏమిటి? అహరహ సంధ్యాముపాసిత. మొత్తము ఎప్పుడూ సంధ్య వారుస్తూ ఉండాలి. 3 సంధ్యల్లో నమస్కరించుకోవాలి. కుదరదు, ఉదయాన్నే సంధ్య వార్చాలి. ఒకసారి malladi chandrasekhara sastri గారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు నా దగ్గర అస్సలు టైం లేదండి, సంధ్యావందనానికి ఇంకేదైనా మార్గం చెప్తారా అని అడిగాడు. గురువుగారు ఆయన పెద్ద ఆయన కదా, ఆయన అన్నారు, నాయనా పొద్దున్నే మూత్రానికి వెళ్తున్నావా? వెళ్తున్నానండి. అవతలకి వెళ్ళావా? వెళ్ళానండి. సమయం లేదు కదా, వేరే మార్గం ఏమైనా ఎత్తుక్కొని తగిలించుకొని తిరక్కు, తిరిగితే అయిపోతుంది కదా. మరి గడ్డం గీక్కుంటున్నావా అని అడిగాడు. ఆ గీక్కుంటున్నా. గడ్డం గీక్కోవడానికి 5 నిమిషాలు టైం దొరికింది కానీ సంధ్యవార్చడానికి 5 నిమిషాలు టైం లేదా? ఏమిటి నువ్వు చెప్తున్నది? కాలము ఆనాడైనా ఈనాడైనా 24 గంటలే ఉంది, దానిని సద్వినియోగం చేయటం నేర్చుకో. కాలము నీ చేతిలో ఉందని నువ్వు అనుకోకు. ఒక్కసారి వస్తాడు ఆ యమభటులు వచ్చి ఆ పాశం వేసి తీసుకెళ్ళేటప్పుడు, అయ్యా నా దగ్గర టైం లేక చేయలేకపోయానండి అని కనుక ఎవడైనా చెబితే ఆయన ఎగ్జంప్షన్ ఇస్తాడని మాత్రం అనుకోకండి. ఆయన దండము చాలా దారుణమైనటువంటిది. కాబట్టి ఆయన దండము దగ్గరకు వెళ్ళిన తర్వాత ఏం చేయలేము. ఆ దండము రాకముందే సంధ్యవార్చేవాడిని కోదండంలాగా కాపాడుతుంది ఆ గాయత్రి. రామచంద్రమూర్తి చేతిలో కోదండం ఎలాగో అలా కాపాడుతుంది. కాబట్టి గాయత్రి అనేటటువంటి దాని అనుష్ఠానం బ్రాహ్మడు వదిలిపెట్టకుండా చేయాలి. అదేవిధంగా తులసి ఆరాధన, స్త్రీలు ఖచ్చితంగా లేచి ఉదయాన్నే తులసిని ఆరాధించి తులసి దగ్గర ఒక దీపం పెట్టడం, భర్తతో బలవంతంగా అయినా సంధ్యావందనం చేయించడం, ఈ రెండు పనులు మాత్రం ఖాయంగా ప్రతి వాళ్ళు చేయాలండి.